Hi friends, welcome to sailus world. ఈరోజు అయితే నేను చికెన్ క్యాప్సికమ్ కర్రీ అండ్ రాగి ఇడ్లీ ట్రై చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది అండ్ రిచ్ న్యూట్రిషన్ ఫుడ్. చూసేయండి, వినేయండి, ట్రై చేసేయండి. ఏం లేదబ్బా, రెగ్యులర్ చికెన్ కర్రీ లాగే వండేసి chicken curry seventy five percentage ఉడికాక మన ఈ క్యాప్సికమ్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగేసి చికెన్లో వేసి కాస్త మగ్గనిచ్చి కారం, చికెన్ మసాలా లాస్ట్లో వేసేస్తే చికెన్ క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోద్ది. ఇలా
మనం నాన్ వెజ్ ఎక్కువగా తీసుకునేటప్పుడు బాడీకి ప్రోటీన్ అందించగలం కానీ రిచ్ ఆఫ్ ఫైబర్ని అందించలేము. అలాంటప్పుడు మనం నాన్ వెజ్లో వెజ్ని మిక్స్ చేసి వండితే మనకి వెజ్లో ఉన్న బెనిఫిట్స్ కూడా మన బాడీకి అందుతాయి అన్నమాట. ఫైబర్ను కూడా మన బాడీకి ఇచ్చిన వాళ్ళం అవుతాం. లైక్ చికెన్ ములక్కాడ, గోంగూర చికెన్, పాలకూర చికెన్, ఇలా క్యాప్సికమ్ చికెన్ అనమాట. క్యాప్సికమ్ విషయానికి వస్తే క్యాన్సర్ కణాలను చంపడానికి ఉపయోగపడుద్ది, చాలా మంచిదన్నమాట.
ఇది సంగతి. ఇలా ఫ్రైగానైనా తీసుకోవచ్చు, ఇందులో వాటర్ యాడ్ చేసి మనం గ్రేవీ కర్రీగానైనా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
నెక్స్ట్ దీనికి కాంబినేషన్గా రాగి ఇడ్లీ చేశాను. రాగి ఇడ్లీ అంటే ఏమీ లేదు, రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీ రుబ్బులోనే కాస్త రాగి పిండి కలిపి రెండింటిని కలిపి ఫర్మెంటేషన్ చేశాను అనమాట. ఎక్స్ట్రా ఐరన్, కాల్షియం మన బాడీకి అందుతాయి అనమాట. మనం చేసుకున్న వంటల్లోనే చిన్న చిన్న మార్పులు చేసుకొని ఇంకాస్త హెల్తీగా చేసుకోవచ్చు అనమాట. Please subscribe sailus world. Bye.